వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య ఏన శ్రేయో హమాప్నుయాం. వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య ఏన శ్రేయో హమాప్నుయాం. ఇక్కడ వ్యామిశ్రేణేవ అంటే మిశ్రమమైన దాని వలె ఉన్నా అని, అదేవిధంగా మే అంటే నా యొక్క అని, అదేవిధంగా మొహ ఎస్సీవ అంటే కలవరపెట్టు వాని వలె, కలవరపెడుతున్నది అని అర్థం. ఏన అంటే దేని చేత, అదేవిధంగా అఫ్నుయాం అంటే పొందగలను, అదేవిధంగా తదేకం అంటే అట్టి దానిని అని, అదేవిధంగా వధ అంటే చెప్పుము అని. ఇక్కడ శ్రీకృష్ణుడితో అర్జునుడు అంటున్నాడు, బావ రెండు రకాలుగా చెప్తున్నారు మీరు. ఏంటా రెండు రకాలంటే, కర్మయోగం గొప్పదా జ్ఞానయోగం గొప్పదా అనేది మీరు క్లారిటీగా గొప్ప, అది గొప్పది ఇది గొప్పది అని రెండు చెప్తున్నారు. అయితే రెండింటిలో మిశ్రమంగా చెప్తున్నారు. అసలు ఏది గొప్పది? మిశ్రమమైన దాని వలె ఉన్న వాక్యము చేత నా బుద్ధిని కలవరపెడుతున్నావు బావ నువ్వు. ఈ కలవరపెట్టు దేనికి? అసలు మీరు స్పష్టంగా చెప్పండి, మీరు స్పష్టంగా చెప్పండి. కర్మయోగం గొప్పదా జ్ఞానయోగం గొప్పదా? అంటే కర్మ గొప్పదా జ్ఞానం గొప్పదా? ఇలా ఒకసారి అది గొప్పది, ఒకసారి ఇది గొప్పదని చెప్పొద్దు. ఒకసారి కర్మయోగం గొప్పదని చెప్పొద్దు, ఒకసారి జ్ఞానయోగం గొప్పదని చెప్పొద్దు. అంటే ఒకసారి కర్మ గొప్పదని చెప్పొద్దు, ఒకసారి జ్ఞానం గొప్పదని చెప్పొద్దు. ఇలా రెండు రకాలు చెప్తే నేను ఏ దాన్ని నేను స్వీకరించగలను? ఇక్కడ వాక్యం ఏంటంటే మెయిన్ ప్రధానంగా శ్రీకృష్ణ భగవానుడు జ్ఞానము చాలా గొప్పది, కర్మ చాలా చిన్నదని 2-3 సందర్భాల్లో చెప్పాడు. ఈ విధంగా చెప్పడం వలన అర్జునుడికి రకరకాల ఆలోచనలు వస్తున్నాయి. అర్జునుడి యొక్క ఆలోచన ఏంటి? అసలు యుద్ధం చేయకూడదని కదా. ఆ టైంలో సందిగ్ధంలో పెట్టాడు ఆయన, ఎవరు? శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడిని, జ్ఞానమే గొప్పది అని. అప్పుడు అర్జునుడు ఏం చెప్తున్నాడు? జ్ఞానమే గొప్పది అయినప్పుడు యుద్ధం చేయాల్సిన పని ఏంటి? యుద్ధం చేసి ఇంతమందిని చంపాల్సిన పని ఏంటి? యుద్ధం చేసి ఇంతమంది ప్రాణాలు తీయాల్సిన అవసరం ఏంటి? అందరికి కూడా జ్ఞానాన్ని అందించచ్చు కదా అనేది ఆయన ఉద్దేశం. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు అసలు కర్మ చేస్తేనే కదా జ్ఞానం వచ్చేది అని ఆలోచనలో ఉన్నాడు ఆయన. కర్మ చేయకుండా జ్ఞానం ఎలా వస్తుంది? పని చేయకుండా చేసే విధానం ఎలా తెలుస్తుంది? పని చేస్తేనే కదా అసలు ఏం చేయాలి ఏం చేయకూడదని తెలియజేసేది. అందుకని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు అడిగే క్వశ్చన్ మొత్తం క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.